నర్వ మండల ముఖ్య నాయకులు సమీక్ష సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి, కార్యక్రమ ఇన్ఛార్జీలుగా సంధ్యారెడ్డి, వేణుగౌడ్, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ప్రశాంత్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ మండల కమిటీలు, గ్రామ కమిటీలు ఏర్పాటు దరఖాస్తులను స్వీకరించి అర్హులైన వారిని నూతన అధ్యక్షులుగా నియమించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కొత్తకోట సిద్ధార్థరెడ్డి, కాంగ్రెస్ నాయకులు జగదభి రెడ్డి, పోలీస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆలోచన వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారికి, సూచన చేసినటువంటి ఖర్గే గారి, మల్లికార్జున ఖర్గే గారు ఏఐసీ అధ్యక్షుల వారికి, అదే మాదిరిగా దీన్ని మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేద్దామని గట్టి నిర్ణయం తీసుకున్న మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదే మాదిరిగా దీన్ని పార్టీ పరంగా బలోపేతం చేయాలని నిర్ణయం తీసుకున్న మహేష్ అన్న గారికి, ఈ రాష్ట్రానికి మరొక గాంధీ తాత, ఆ రోజు గాంధీ తాత చాలా సింపుల్గా ఉంటుండే, ఒకటే బట్ట వేసుకుని తిరుగుతున్నా అనుకున్నాం. కానీ ఇప్పుడు మనకు వచ్చినటువంటి మీనాక్షి నటరాజన్ గారు, మీనాక్షి నటరాజన్ గారిని చూస్తే అసలు ఎంత సింపుల్ అంటే సింపుల్ సిటీకే సింపుల్గా అనిపిస్తుంది ఆమె. అంత సింపుల్గా ఉండే నటరాజన్ గారిని పంపించడం, మరి వారి ఆలోచన సూచనల మేరకు పార్టీ తీసుకున్న నిర్ణయంలో ఓన్లీ ఈ మనం పెట్టుకున్న ఈ మండల మీటింగ్ దీనికే కన్సర్న్ అయి మాట్లాడుతున్నాం. ఏంది, ఇప్పుడు మండల అధ్యక్షులకు ఎవరెవరైతే మేము సమయం ఇస్తామో పార్టీకి పూర్తి స్థాయిలో మండల బాధ్యతలు మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి ఎవరైనా అడగవచ్చు, దానికి ఇక్కడెక్కడ భేదాభిప్రాయాలు లేవు. అదే మాదిరిగా గ్రామ అధ్యక్షులు కూడా మేము గ్రామానికి సమీపిస్తాం అనేటువంటి వాళ్ళు మేము గతంలో కొంత అనుకునేది, కొంత మాట్లాడినాం. ఏ విధంగా అంటే ఉండని ఇప్పుడు ఫస్ట్ కష్టకాలంలో పనిచేసారు కదా, మరి వాళ్ళే కంటిన్యూ అయితే బాగుండే అని చెప్పి అని అనుకున్న సందర్భాలు చాలా మంది ఎమ్మెల్యేలు మాట్లాడితే, లేదు పార్టీ లైన్లో ఈ విధంగా ఉంటుంది అని చెప్పి చెప్పడం, రెండు వేల పదిహేడు అనేటువంటి లైన్ మార్క్ కూడా వేశారు. రెండు వేల పదిహేడు కంటే ముందుకించి పార్టీలో ఉండాలంటే చాలా ఇబ్బందులు అవుతాయి. ఆ తర్వాత కూడా చాలా మంది జాయిన్ అయినారు, వాళ్ళకు కూడా అవకాశం ఏ ఇస్తే బాగుంటుందేమో అని కూడా అడిగినాం. ఈ కొన్ని విషయాలు ఇంకా పార్టీతో నడుస్తూ ఉన్నాయి, ఆ చర్చలు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి మేము ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈరోజు మనం చేసుకోవాల్సిన పని ఏంటంటే ఖచ్చితంగా రెండు రోజులలో నర్వ మండల అధ్యక్షునికి నేను కూడా దరఖాస్తు పెట్టుకుంటా అని చెప్పేసి ఎవరైనా పెట్టుకోవచ్చు, దాంట్లో ఎక్కడ భేషాలు లేవు. ఒక ఏజ్ లిమిట్ ఒకటి ఉంది అనుకుంటున్నా, అరవై ఐదు సంవత్సరాలు, అరవై ఏళ్ళు, అరవై అరవై ఏళ్ళ లోపల ఉండాలి, అదొక్కటి ఏజ్ లిమిట్ ఉంది, మిగతా ఏజ్ లిమిట్ ఏం లేదు. దాంతోపాటు ఈ గ్రామాధ్యక్షులు, గ్రామాధ్యక్షునికి గ్రామాధ్యక్షులుగా కూడా నేను ఉంటా అని చెప్పేసి ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు ఫారాన్ని మండలాధ్యక్షునికి ఇవ్వచ్చు, లేదు మండలాధ్యక్షుడు ఇవ్వడానికి లేదు నేను ఇవ్వను, నేను జిల్లా అధ్యక్షునికి ఇస్తా అంటే ఆయనకు కూడా ఇవ్వచ్చు, లేదు వచ్చినటువంటి వేరన్నకి ఇస్తా సంధ్య మేడంకి ఇస్తా అంటే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, లేదు ఎమ్మెల్యే గారికి ఇస్తా అంటే నాకు ఇవ్వచ్చు, లేదు మేము ఎవరికి మహేష్ అన్నకి ఇస్తామంటే మహేష్ అన్నకి ఇవ్వచ్చు, ఇంకా పరిచయాలు ఉంటే రేవంత్ అన్న కూడా ఇవ్వచ్చు. దీంట్లో ఎక్కడ భేదాభిప్రాయాలు లేవు. ఎక్కడ పోయినా కూడా పార్టీకి చెందుతుంది అది కంపల్సరీ. ఎవరు మా ఇక్కడ ఉన్నటువంటి గ్రామాధ్యక్షులు తీసుకొచ్చి చెన్నై సాగర్ గారికి ఇచ్చి ఇస్తే ఆయన రసీదు మీకు ఇస్తాడు. అది తీసుకొచ్చి ఆయన జిల్లా అధ్యక్షుని ద్వారా వచ్చిన అబ్జర్వర్లకు ఇవ్వాలా. అబ్జర్వర్లకు డైరెక్ట్ ఇస్తే మీకు రసీదు ఇస్తారు. ఎవరికి ఇచ్చినా కూడా ట్రాన్స్పరెంట్ గా రసీదు ఇస్తారు. మనం ఇదివరకే రూలింగ్ లో లేనప్పుడే అధికారం రాకన్నా ముందేనే మన నియోజకవర్గంలో ఏడు మండలాలు మూడు మున్సిపాలిటీల్లో స్పష్టంగా ఒక సామాజిక కోణంతో మనం ఏర్పాటు చేసుకున్నాం. ఆ సామాజిక కోణం ద్వారానే నడిచింది. ఇప్పుడు కూడా అదే సామాజిక కోణం అంటూ దీంట్లో ఉంటది. కాబట్టి ఖచ్చితంగా సామాజిక కోణం చూసి ఈ మండలంలో ఈ ఈ క్యాస్ట్కి ఇస్తే వచ్చే వేరే మండలంలో ఆ క్యాస్ట్కి ఇవ్వకుండా, మరి ఆ మండలంలో ఆ క్యాస్ట్కి ఇస్తే ఇంకో మండలం ఇంకో క్యాస్ట్ అందరినీ కూడా సమన్వయపరుస్తూ మన దగ్గర దాదాపు ఏడు మండల అధ్యక్షులు, మూడు మున్సిపాలిటీ అధ్యక్షులు, అండ్ సేమ్ టైం ప్రతి మున్సిపాలిటీలో వార్డు అధ్యక్షులు, ప్రతి గ్రామంలో గ్రామ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులతో పాటు మండలం, మండలంతో పాటు ఒక సామాజిక న్యాయం ప్రకారంగా చేసుకున్న ఈ ప్రణాళికకు మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది మాత్రమే చెప్పదలుచుకున్నా.